అఖిల భారత రైతు సంఘం రాష్ట్ర కోశాధికారి అయిన కామ్రేడ్ నందగిరి వెంకటేశ్వర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన రైతు సోదరులారా, ఈరోజు మొత్తం భారతదేశ వ్యాప్తంగా SKM ఇచ్చిన పిలుపులో భాగంగా రైతు సంఘాల నాయకత్వంలో ఈ వ్యవసాయ కేంద్ర వ్యవసాయ నూతన మార్కెటింగ్ విధానం ఏదైతుందో దాని ద్వారా రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని గ్రహించినటువంటి రైతాంగం SKM మొత్తం కూడా ఆ జీవో పత్రాన్ని తగలబెడుతూ దానికి నిరసనగా కార్యక్రమాలు చేయాలని SKM ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మొత్తం బీజేపీ ప్రభుత్వం గత రైతాంగ ఉద్యమానికి తలొగ్గి క్షమాపణ చెప్పి రైతాంగానికి ఇచ్చినటువంటి రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ హామీల్ని కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా దొడ్డిదారిన మళ్ళా నూతన చట్టాల పేరుతోని, నూతన వ్యవసాయ విధానాల పేరుతోని రైతాంగాన్ని మరోసారి మోసం చేయటానికి ఒక ప్రైవేట్ వ్యాపారస్తులకు లాభం చేకూర్చే విధానాల్ని కొనసాగిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా రైతాంగం మలిదశ ఉద్యమంగా ఇప్పుడు ఢిల్లీ సరిహద్దులకు పోవాలని చెప్పి పంజాబ్, హర్యానా రైతాంగం వెళ్తా ఉంటే వాళ్ళ పైన లాఠీ చార్జీ, బాష్పవాయు గోళీ గోళాల్ని ప్రయోగించి రైతాంగ ఉద్యమాన్ని అనేక చిత్రహింసలకు గురి చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందులో భాగంగానే జగదీష్ దల్లేవాల దల్లేవాల అనేటువంటి కామ్రేడు దల్లేవాల అనేటువంటి కామ్రేడు అమరణ నిరాహార దీక్ష ఇప్పటికీ చేస్తా ఉండు. ఆయన ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకు క్షీణించిపోయింది. ఆయన కదలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ ఆయన దీక్షని విరమించేటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తా లేదు కేంద్ర ప్రభుత్వం. అందుకనే అట్లాంటి అమరణ నిరాహార దీక్ష పూనుకున్నటువంటి దల్లేవాలను దల్ సింగ్ ను మరి ఉపసంహరించేసి ఆ కోరికల్ని నెరవేర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఎడల మలిదశ రైతాంగ ఉద్యమం ఇప్పటికే ప్రారంభమైంది. గత ఢిల్లీ సరిహద్దుల్లో పదమూడు నెలల పాటు విరామం లేని పోరాటం చేసిన ఫలితంగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రాతపూర్వకంగా రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పిస్తూ గ్యారంటీ చట్టం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని అమలు చేస్తూ రైతాంగం పంటలకు నష్టమైన రైతాంగానికి నష్టపరిహారం అందిస్తామని చెప్పి, దాంతో పాటు ఇంకా అనేక రైతాంగానికి ఇచ్చిన హామీలను రైతు రుణవిముక్తి చట్టాన్ని కూడా అమలు చేస్తామని చెప్పిండు. ఈ ఏవి కూడా అమలు చేయకుండా మరి నూతన వ్యవసాయ విధానాల పేరుతోని, మార్కెటింగ్ విధానాల పేరుతో ఇవాళ మొత్తం భారత రైతాంగాన్ని నష్టపరిచే విధానాన్ని చేపట్టింది. అందుకని దానికి వ్యతిరేకంగా సమరశీల పోరాటాలు, ఐక్య పోరాటాలు నిర్మించకపోతే, ఉద్యమించకపోతే ఈ ప్రభుత్వాలు రైతాంగ సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఏ ప్రధానమంత్రి వచ్చినా రైతాంగం గురించి ఆలోచించేటువంటిది ఏ ఒక్క పాపాన పోలేదు. అందుకనే దీనికి పరిష్కారం.
ప్రజా ఉద్యమాలు ఐక్య ఉద్యమాలే తప్ప మరో మార్గం లేదని చెప్పి SKM ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు మొత్తం దేశవ్యాప్తంగా జరిగే కార్యక్రమంలో రైతాంగం పాల్గొని దీని ఇంతటితోనే కాకుండా ఈ డిమాండ్స్, రైతాంగ డిమాండ్స్ ఏవైతున్నాయో వాటిని అమలు చేసేంత వరకు పోరాటాలు నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్ష వర్గానికి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.